హాయ్ అండి, welcome back to my channel Mister and Missus Andhra Tamil vlogs. అందరికీ ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసానండి. అదేనండి, రేపు వరలక్ష్మి వ్రతం పూజ కోసం మన ఆడవాళ్ళం అందరం కూడా రకరకాల నైవేద్యాలు చేసేదానికి చాలా హడావిడి పడుతూ ఉంటాం కదా. అలాగే కొత్తగా ఎవరైనా పూజ చేసుకునే వాళ్ళైనా సరే ఏం ప్రసాదాలు చేయాలని హడావిడి పడుతూ ఉంటారు కదా. ఇక్కడ నేను చూపించే ఈ రెసిపీని నైవేద్యంగా చేసి పెట్టండి. ఎలాంటి హడావిడి లేకుండా త్వరగా అయిపోతుంది, ఇంకా పూజ కూడా త్వరగా చేసుకోవచ్చండి. ఈ రెసిపీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా త్వరగా అయిపోతుందండి. చాలా హెల్దీ కూడాను, ఆరోగ్యానికి చాలా మంచిది, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అదే పెసరపప్పు సగ్గుబియ్యం పాయసం అండి. చాలా తొందరగా ఒక ట్వంటీ మినిట్స్లోనే అయిపోతుందండి ఈ పాయసం అనేది, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటేను. అలాగే ఇక్కడైతే ఒక చిన్న గమనిక అండి, మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. ఇంక ఇక్కడైతే రెసిపీని అయితే చూపించేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి అయితే చేరుతుందండి. ఇక్కడైతే రెసిపీ కోసము నేను పెసరపప్పు అయితే ఒక కప్పు తీసుకొని ఒక అరగంట ముందు నానబెట్టి పెట్టుకున్నానండి. తర్వాత పాయసంలోకి సగ్గుబియ్యము, పెసరపప్పు ఒక కప్పు అయితే ఒక కప్పుకి కొంచెం తక్కువ సగ్గుబియ్యం కూడా తీసుకొని ఒక పదిహేను నిమిషాల ముందు నానబెట్టి పెట్టుకున్నానండి. రెండు కూడా నానబెట్టుకున్న తర్వాత ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకొని అందులో కొద్దిగా వాటర్ అయితే పోసుకోవాలండి. అంటే పెసరపప్పు సగ్గుబియ్యము ఉడకగలిగేంత వాటర్ అయితే పోసుకోవాలి. సుమారుగా ఒక మూడు గ్లాసులు నాలుగు గ్లాసులు వాటర్ అయితే పడుతుంది. వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పునైతే వేసుకొని కొద్దిగా ఉడికించుకోవాలండి. పెసరపప్పు కొద్దిగా ఉడికిన తర్వాత మళ్ళీ నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వాటర్ అంతా వంపేసి సగ్గుబియ్యం కూడా వేసుకోవాలండి. ఇక్కడైతే మీకు ఒక చిట్కా చెప్తానండి. మనం పాయసం చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి డైరెక్ట్గా ఒకేసారి సగ్గుబియ్యం వేసినప్పుడు సగ్గుబియ్యం ఉడికేదానికి చాలా టైమే పడుతుంది. ఇలా నేను వీడియోలో చెప్పిన విధంగా ముందుగా ఒక పదిహేను నిమిషాల ముందు నానబెట్టి కానీ పెట్టుకున్నారంటే సగ్గుబియ్యం త్వరగా ఉడికిపోతుందండి. ఇక్కడైతే సగ్గుబియ్యము పెసరపప్పు రెండు బాగా ఉడికిన తర్వాత స్వీట్నెస్ కోసము నేనైతే ఇక్కడ బెల్లం పౌడర్ అయితే యూస్ చేస్తున్నానండి. మీకు బెల్లం ఇష్టం లేదనుకుంటే చక్కెర కూడా వాడుకోవచ్చు. అయితే మనం పూజల కోసం చేసే ప్రసాదాల్లోకి వేటిల్లోకైనా సరే బెల్లాన్ని యూస్ చేస్తే చాలా మంచిదండి. ఇక్కడైతే బెల్లము నేను తీసుకున్నది కొంచెం డార్క్ కలరు బెల్లం పౌడర్ అనేది, అందుకే మీకు కొంచెం డార్క్గా కనిపిస్తుంది. ఇక్కడైతే బెల్లం కూడా బాగా కలిసిపోయి ఉడికిన తర్వాత రెండు మూడు యాలకులు దంచి వేసుకోవడమేనండి. సింపుల్గా ఇంతేనండి, పాయసం అయిపోతుంది. ఇంకా దీంట్లోకి ఫైనల్ టచ్గా ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యి వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేయించుకోవాలండి. నేనైతే ఇక్కడ కిస్మిస్ వేయడం లేదు, మీకు ఎవరికైనా కిస్మిస్ ఇష్టం ఉందనుకుంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూసారా పాయసం ఎంత బాగుందో కలర్ఫుల్గా.
ఇంకా ఈ వీడియోలో ముందు చూపించాను కదండి, ఒక పొయ్యి మీద పాలైతే కాగబెట్టుకున్నాను. పాయసంలోకి ఏదైనా మనము బెల్లంతో చేసే పాయసాల్లోకి పాలనేది రెండు వేడి మీద ఉన్నప్పుడైతే వేయకూడదండి. ఇది ఈ టిప్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ఒకటి పాయసమైనా చల్లగా ఉండాలి, లేదైనా పాలన్నా చల్లగా ఉండాలి. రెండు వేడిగా ఉన్నప్పుడు పాలు కనుక పోసామంటే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, అప్పుడు పాయసం టేస్ట్ అనేది మారిపోతుంది. ఇక్కడైతే ముందుగానే పాయసం ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి తర్వాత పాయసం కొంచెం చల్లారిన తర్వాత పాలైతే యాడ్ చేసుకున్నానండి. అలాగే మనం పాలు బాయిల్ చేసుకునేటప్పుడే రెండు యాలకులు దంచి కనుక వేసుకున్నామంటే మంచి సువాసనతోటి బాగుంటుందండి పాయసం అనేది. పాలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత స్వీట్ స్వీట్నెస్కి సరిపోయిందా లేదని చూసుకొని, మళ్ళీ స్వీట్నెస్ సరిపోకపోతే బెల్లం పౌడరు లేదా చక్కెర అయినా కలుపుకొని కలుపుకొని ఇంకా ఇలాగా సర్వ్ చేసుకోవడమేనండి. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకున్నారంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఎలాంటి హడావడి లేకుండా కొత్తగా చేసుకునే వాళ్ళైనా సరే ఇలా సింపుల్గా చేసుకోవచ్చండి. పెసరపప్పు సగ్గు బియ్యం పాయసము ఎలా ఉంది? బాగుంది కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. అమ్మవారికి కూడా చాలా బాగా నచ్చుతుందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుంది. మీరు కూడా ఈ వరలక్ష్మి వ్రతానికి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.